సంచలన నిర్ణయం తీసుకోనున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. పెంటగాన్ పేరు మార్చేందుకు రెడీ అయ్యారు. డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ ను ఇకపై డిపార్ట్మెంట్ ఆఫ్ వార్గా మార్చాలని ట్రంప్ నిర్ణయం తీసుకుంటున్నారు. త్వరలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేసే అవకాశం ఉంది. గతంలో అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ పేరుతో మంత్రిత్వ శాఖ ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఏడు కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ శాఖ రద్దు చేశారు. ఇప్పుడు మళ్లీ పెంటగాన్ పేరును మార్చేందుకు ట్రంప్ కసరత్తు చేస్తున్నారు. అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ అనే పేరుతో రక్షణ మంత్రిత్వ శాఖ పేరును మార్చాలనే ప్రతిపాదన ట్రంప్కు ముందు నుంచి ఉంది. పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో అమెరికా సైన్యాన్ని నిర్వహించేందుకు జార్జ్ వాషింగ్టన్ డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ను స్థాపించారు. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఈ పేరుతోనే ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఏడులో హ్యారీ ట్రూమన్ అధ్యక్షతన జాతీయ భద్రతా చట్టం ద్వారా సైన్యం, నౌకాదళం, వైమానిక దళాలను ఒకే శాఖ కిందకు తెచ్చి డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్గా పేరు మార్చారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ పేరు అధికారికంగా స్థిరపడింది. ఇప్పుడు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా డిపార్ట్మెంట్ ఆఫ్ వార్గా పెంటగాన్ పేరును మార్చేందుకు అధికారం ఇవ్వాలనుకుంటున్నారు. అయితే దీనికి యుఎస్ కాంగ్రెస్ ఆమోదం అవసరం. ట్రంప్ రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్ ఈ మార్పును సైన్యంలో యోధ సంస్కృతిని పునరుద్ధరించడానికి ఒక అడుగుగా చూస్తున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ అనే పేరు సైన్యం యొక్క శక్తివంతమైన చరిత్రను సూచిస్తుందనేది ట్రంప్ అభిప్రాయం. ట్రంప్ ఈ పేరు మార్పును చట్టబద్ధం చేయడానికి యుఎస్ కాంగ్రెస్ను ఒప్పించాలని చూస్తున్నారు. ఓటు వేసే పనిలేని మార్గాలని అన్వేషిస్తూ ఉన్నారు. ఈ మార్పును అధికారికంగా చేసేందుకు వార్షిక రక్షణ విధాన బిల్లుకు సవరణ ప్రతిపాదించారు. అయితే ఈ సవరణ హౌస్ రూల్స్ కమిటీ ఆమోదం పొందాల్సి ఉంటుంది. ఆ తర్వాతే హౌస్ ఓటింగ్కు వెళుతుంది. ఈ ప్రతిపాదనకు రిపబ్లికన్ వర్గాల నుంచి కొంత మద్దతు ఉన్నప్పటికీ దీనిపై కాంగ్రెస్లో విస్తృత చర్చ జరగాల్సి ఉంది. పేరు మార్పు కోసం కాంగ్రెస్ ఆమోదం అవసరమని చట్ట నిపుణులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన పేరు మార్పు యుఎస్ కాంగ్రెస్ చట్టం ద్వారానే సాధ్యమైంది. ట్రంప్ ఈ అడ్డంకిని అధిగమించడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నట్టు తెలుస్తోంది.